హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి
కానున్న కళ్యాణం ఏమన్నది?
స్వయంవర
ఈ వీడియో అయితే మా Brother Marriage అండి. చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీ అనిపించింది. మా బ్రదర్ మా వాళ్ళ అబ్బాయి మా తమ్ముని తీసుకొని వచ్చారండి. చాలా బాగుంది కదా ఆ మూమెంట్, హ్యాపీ అనిపిస్తుంది అలాగా చేస్తే. మా మరదలు అయితే స్మైల్ బాగుంటుందండి, నాకు చాలా బాగా నచ్చుతుంది ఆ అమ్మాయి స్మైల్ అయితే. నేను ఆ విషయం తనకి కూడా చెప్పాను. ఇక్కడైతే మూమెంట్ చాలా బాగుంటుందండి, ప్రతి ఒక్కరికి హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడే. మా బానమ్మ బాబాయ్ అన్నమాట, వాళ్ళ అబ్బాయే తను, మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి అన్నమాట. కానీ మేము అట్లేమి ఉండమండి, బాబాయ్ వాళ్ళ అబ్బాయి అలా ఏముండం, సొంత అక్క తమ్ముళ్ళలాగే ఉంటాం మేము, అలా అన్నమాట. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాతో షేర్ చేసుకోండి, నేను అలాంటి వీడియోస్ కంపల్సరీగా నేను షేర్ చేసుకుంటాను మీతో. నాకు ప్రతిదీ కామెంట్ చేయండి, నేను ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను కంపల్సరీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంటని ఒకటి టంగ్ మన ఒకటి వేయండి, వేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా అవి నోటిఫికేషన్ వస్తాయి అన్నమాట, అందుకని అంటున్నాను అనమాట.
పెళ్లి పెద్దలెవరు మనకి?
మనసు.
ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో అయితే నేను లేనండి, ఎందుకంటే ఒక మిడ్ నైట్ టూ వరకు అయితే ఉన్నాను, వీళ్ళది ఫోటోషూట్ అయిపోయేదాకా ఉన్నాను. ఇంకా ఆ రోజు వెదర్ చాలా కూల్గా ఉంది, కూల్గా ఉండేసరికి చుట్టుపక్కల మొత్తం వర్షం అండి. వీళ్ళ లక్కీ అక్కడ వర్షం లేదు, పెళ్ళి జరిగే దగ్గర చాలా హ్యాపీ అనిపించింది. కూల్గా ఉండడం వల్ల నాకు జాయింట్ పెయిన్స్ ఉన్నాయి, ఆ జాయింట్ పెయిన్స్ వల్ల ఇంకా లాస్ట్లో వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంకా నా వల్ల కాలేదు, కూల్గా ఉంటే పెయిన్స్ ఎక్కువ అవుతాయండి, జాయింట్ పెయిన్స్ కూడా. అందుకని ఇంకా మా హస్బెండ్ని మా చిన్నోని తీసుకొని వెళ్ళిపోయాను అనమాట. కానీ అంత హ్యాపీ అనిపించింది. లాస్ట్ ఫ్యామిలీ పిక్స్లో నేను లేకపోయేసరికి నాకు అది బాధ అనిపించింది, అయ్యో నేను కూడా ఉంటే బాగుండేది కదా అని అనిపించింది. కానీ ఏం చేస్తామండి, తప్పదు కదా మరి, పెయిన్స్ తట్టుకోలేక ఇంకా వెళ్ళిపోయాను అనమాట.
వెళ్ళిపోయి కాసేపు పడుకున్నాక అప్పటికి ఎప్పటికో వచ్చారు. ఒక త్రీ థర్టీకి అలాగ వచ్చారు వాళ్ళు. త్రీ త్రీ థర్టీకి వచ్చారండి. పిక్స్ అయితే చాలా బాగున్నాయి. మా పెద్దోడు ఉన్నాడు, నేను మా ఆయన మా చిన్నోడు లేమన్నమాట. ఏం చేస్తాం, కొన్ని కొన్ని తప్పదు కదా అలా వచ్చినప్పుడు, అందుకనే ఇంకా అడ్జస్ట్ అయిపోయినా, ఏం చేస్తాం తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.